ఎవరున్నారు అక్కడ వచ్చారు?
సార్
ఎమ్యూనిటీస్,
శానిటేషన్.
శానిటేషన్. ఇంకెవరున్నారు ఈ సెక్రటేరియట్ పరిధిలో?
ఇక్కడ సార్ ఎడ్యుకేషన్ ఒకరు ఉన్నారు సార్, మహిళా పోలీస్ ఒకరు సార్. అంతే సార్. ఈ సెంటర్ ఈ సెంటర్లో మన కారాపల్లి సెంటర్ సార్, రైట్.
ఎక్కడుంది సెక్రటేరియట్? ఈ ఏరియాకి ఎడ్యుకేషన్ చేసిన తర్వాత రెహమాన్ ఎక్కడున్నాడు? రెహమాన్ వచ్చి
లేరు సార్, ఇక్కడ లేరు.
రెహమాన్ తరఫున సలాం
ఓకే సార్.
చేసేసాడు. వేసేసిన తర్వాత మళ్ళా ట్యాప్ వాటర్ ఇస్తున్నారు, ఇక్కడ ఏమి కలెక్ట్ చేయట్లేదు వాటర్.
ఇది చెబుతున్నా పట్టించుకోవట్లా. మోటార్లు లేవు, చ- ఎండిపోయినాయి పూర్తిగా. మూడు మోటార్లు మొ- మొన్న నెలలో మూడు మోటార్లు ఎండిపోయినాక మీకు కంప్లైంట్ ఇచ్చినాక తర్వాత వచ్చింది.
ఎమ్యూనిటీస్ ఎవరు ఇక్కడ? ఏంటి వాటర్ ప్రాబ్లం?
సార్ వాటర్ వచ్చేసి గ్రౌండ్ వాటర్ కొంచెం ఫోర్స్
బోర్లు ఎండిపోయినాయి సార్,
ఏ ఎవరు
తక్కువ
నాలుగు బోర్లు లేవు ఇప్పుడు ప్రస్తుతానికి.
నేను
చెప్పండి.
ఇప్పుడు మొత్తం పన్నెండు బోర్లు ఉన్నాయి సార్. రెండు బ్లాక్స్ రెండు ఉంటాయి, రెండు ట్యాంక్స్ ఉన్నాయి. ఒక్కో దానికి ఆరు ఆరు ఉన్నాయి సార్.
దీ దీని వరకు రెండు ట్యాంక్స్ ఉన్నాయా?
దీని వరకు ఆ రెండు సార్. ఇంకా ఆర్వీఆర్ దగ్గర దగ్గరలో ఒకటి పడింది కానీ అది కూడా చెప్పలేము అంటున్నారు. అసలు మంచిది పడుతుంది. ఫైవ్ హండ్రెడ్ దాకా వెళ్ళాం.
ఇప్పుడు
ఇప్పుడు ఉన్నాయన్నీ దగ్గరికి two fifty three hundred feet అండి. రెండు అంతే సార్, టూ ఫిఫ్టీ దాకా ఉన్నాయి.
అంతే సార్. ఒక టెన్ మినిట్స్ వచ్చాక అయిపోతున్నాయి సార్, వెంటనే ట్రిప్ అయిపోతుంది.
టెన్ మినిట్స్కే అయిపోతుంది.
ఎన్ని ఆరు పని చేస్తున్నా?
ఆరు
సార్ ఇప్పుడు మూడు పని చేస్తున్నాయి సార్. మూడింటికి ఎస్టిమేట్ పెట్టారు సార్ మోటార్లకి.
ఓకే, అదే
ఆ గుర్తు
కొత్త డీపెనింగ్ అది ఫైవ్ హండ్రెడ్ కొత్తగా పెట్టేదానికి ఫైవ్ హండ్రెడ్ పెట్టాం సార్.
డీపెనింగ్ వచ్చే ఎట్లా తాగుతా నీళ్ళు వస్తాయా?
లేదండి, వాటర్.
వాడుకుంటా.
ఏ మా కొట్ట చల్లగా సున్నం వచ్చింది సార్. సున్నం కాపు వచ్చింది.
ఇక్కడ ఒకటి ఉంది, ఆటో ఒకటి.
పైప్ ఉంది.
ఒకటి కంప్లైంట్లు వచ్చినాయి కానీ వాళ్ళు ఏమైనా కోతులు పట్టి వెళ్ళాం పంపిస్తామని చెప్పి పంపిస్తామని చెప్పారు.